బిల్డప్ లాపండి, బడుగులతో గడపండి, అలా అయితేనే ప్రజాప్రతినిధిగా సక్సెస్ అవుతాం. ముఖ్యంగా పిఏలు పిఆర్ఓల్ని నమ్ముకుంటే నిండా మునుగుతాం అని సగటు సభ్యుడికి క్లాస్ పీకారు సభాపతులు. మీ మీ పర్ఫార్మెన్స్ ని బట్టి అవార్డులు కూడా ఇస్తామని బంపర్ ఆఫర్లు కూడా ప్రకటించారు. తెలంగాణ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు దాదాపు బ్రెయిన్ వాషే జరిగింది.
శాసనసభ, శాసనమండలి సభ్యులకు సభా వ్యవహారాల్ని మరోసారి గుర్తు చేస్తూ పునశ్చరణ తరగతులు షురూ చేసింది. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ భవనంలో బుధ, గురువారాల్లో రెండు రోజుల పాటు జరిగే ఈ స్పెషల్ క్లాసులకు సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి నేతృత్వం వహిస్తున్నారు. ఢిల్లీకి చెందిన Public Research Studies Legislative Research Institute నుంచి వచ్చిన ఎక్స్పర్ట్స్ సభ్యులకు విలువైన విషయాల్ని షేర్ చేశారు. చట్టాలను రూపొందించే అరుదైన శక్తివంతమైన హక్కు శాసనసభ్యులకు ఉంటుందని, అటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు స్పీకర్ గడ్డం ప్రసాద్. గాలివాటం రాజకీయాలు ప్రారంభమయ్యాయంటూ ప్రస్తుత పరిస్థితిపై ఆవేదన వ్యక్తం చేశారు మండలి chairman Gutha Sukhender Reddy. First time ఎమ్మెల్యేల సక్సెస్ రేట్ ఇరవై ఐదు శాతానికి మించడం లేదని, ప్రజల్లో మమేకం కాలేకపోవడమే ఈ పరిస్థితికి కారణమని చెప్పారు. పీఏలు, పీఆర్ఓలంటూ తమకంటూ సొంత కోటరీని నిర్మించుకొని ప్రజలకు దూరమవుతున్నారంటూ ఎమ్మెల్యేలకు క్లాస్ పీకారు. ప్రజలకు అందుబాటులో ఉండండి, వాళ్లు ఫోన్లు చేస్తే రియాక్ట్ అవ్వండి అని హితబోధ చేశారు గుత్తా. శాసనసభ ఏ ఒక్కరిదో కాదని భావించడం వల్లే పార్టీలకతీతంగా అందరికీ ఆహ్వానం పంపామన్నారు సభా వ్యవహారాల మంత్రి శ్రీధర్బాబు. అయితే తరగతుల్ని బహిష్కరిస్తున్నట్లు ముందు రోజే ప్రకటించింది ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్. స్పీకర్ వ్యవహార శైలిని నిరసిస్తూ ఈ నిర్ణయం తీసుకున్నట్టు మాజీ మంత్రి కేటీఆర్ ప్రకటించారు. తొలి రోజే తమ హక్కులకు భంగం కలిగించారన్నది విపక్ష సభ్యుల అభ్యంతరం. కానీ అది బీఆర్ఎస్ స్వయంకృతాపరాధం అనేది సభాపతి వర్షన్.
అధికార పక్షము ఎంత మంచి అవకాశం ఇచ్చినా కూడా ప్రతిపక్షాలు సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. వాళ్ళు ప్రజలల్లా విశ్వాసం కోల్పోతున్నారు.
తొలి రోజు సెషన్లో జీరో ఓవర్, వాయిదా తీర్మానాలు, ప్రత్యేక ప్రస్తావనలు, క్వశ్చన్ అవర్ ఇలా అన్ని అంశాలపై చర్చ జరిగింది. గురువారం రెండో రోజు శాసనసభ బిల్లులు, బడ్జెట్, శాసనసభ కమిటీలపై శిక్షణా కార్యక్రమాలు జరుగుతాయి.